నమస్తే. ఒక రాజకీయ నాయకుడు తప్పు పని చేస్తే చీల్చి చెండాడడానికి వెనకకు పోను నేను. కాళేశ్వరం మీద కూనం నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఎంతో ఆవేశంతో అవసరమైతే ఆ పార్టీని బొందబెడతానని కూడా చెప్పాను. అదే సమయంలో ఒక రాజకీయ నాయకుడు రాబోయే తరాలకు ఆదర్శంగా గొప్ప విఘ్నతను ప్రదర్శించి మన ముందు మాట్లాడినప్పుడు అదే స్థాయిలో ఆయనను కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉన్నది. ఆ నాయకుడు మరెవరో కాదు, ఈటల రాజేందర్ గారు. పరిచయం అవసరం లేని వ్యక్తి. విద్యార్థి నుంచే ఉద్యమకారునిగా ప్రజల సమస్యలను పట్టించుకునే ఒక నేతగా ఎదిగి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆర్థిక మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా బాధ్యతలను నిర్వహించి అందరితోని అభినందనలు పొందిన ఈటల రాజేందర్ గారు, సరే అందరికీ తెలిసిందే, కొన్ని ఆరోపణలతోని కేసీఆర్ గారు ఆయనను బహిష్కరించి జీవితంలో సరిదిద్దుకోలేని తప్పు చేసినా కూడా రాజేందర్ గారు బయటికి వెళ్ళి తన భవిష్యత్తును పదిలపరుచుకున్నారు. బీజేపీలో ఆయన ఇవాళ ఒక ఎంపీగా మల్కాజ్గిరి, మేడ్చల్ మల్కాజ్గిరి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఏంటిది ఆయనను అభినందించాల్సిన ముఖ్యమైన అంశం అంటే, నిన్న టీవీ నైన్ ఛానల్కి ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ప్రదర్శించిన విఘ్నత ఈ తరం రాజకీయ నాయకులకు, రాబోయే తరం రాజకీయ నాయకులకు కూడా ఒక గొప్ప ఆదర్శం అని చెప్పి, మార్గదర్శకంగా నిలుస్తుందని చెప్పి నేను నమ్ముతున్నా. చాలామంది ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రాజేందర్ను కేసీఆర్ గారు బయటికి నెట్టేశారు, పార్టీలోంచి బహిష్కరించారు. ఆయన మాటల్లోనే చెప్పాలంటే కేసీఆర్ రాజేందర్కు భూలోకంలో నరకం చూపించారు. రాజేందర్ గారు అన్నదే అదే ఇంటర్వ్యూలో, భూలోకంలో నరకం చూపించినా కూడా ఆ నాయకుని మీద వ్యక్తిగత ఈగోలతోని కోపాన్ని ప్రదర్శించకుండా ఎంతో సంయమనంతో, ఎంతో ఔదార్యంతో కాళేశ్వరం ప్రాజెక్టు యొక్క మంచి లక్షణాలన్నింటినీ కూడా ఆయన ఆ ఛానల్లో ఒక గంట సేపు చెప్పడం జరిగింది. కాళేశ్వరమే ప్రాణధార అని చెప్పిన టీఆర్ఎస్కు బయట ఉన్న ఒకే ఒక్క నాయకుడు ఇవాళ ఈటల రాజేందర్.
సరే, ఒకప్పుడు అదే బీజేపీ ప్రభుత్వం జలశక్తి శాఖ మంత్రి షెకావత్ గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు నల్గొండ శాస పార్లమెంట్ సభ్యునిగా లోక్సభలో కాళేశ్వరం అవినీతి మీద ప్రశ్న వేస్తే షెకావత్ గారు ఒక్క రూపాయి కూడా అక్కడ అవినీతి జరగలేదని చెప్పారు. అటువంటి ఆ పార్టీ నాయకులే మోడీ గారు, అమిత్ షా లాంటి వాళ్ళు తర్వాత కాలంలో కాళేశ్వరం మీద అది ఏటీఎంగా మారిందని చెప్పి చెప్పడం మనం చూసాం. సరే, అవినీతి విషయంలో రాజేందర్ గారు లోతుల్లోకి పోకపోయినా ఎంక్వైరీ చేసుకోండి, శిక్షించండి అని చెప్పినా, ఎంత తిన్నారనే విషయాన్ని నేను పక్కకు పెడతా, కానీ కాళేశ్వరంతో ఎంత లాభం జరిగిందనే విషయాన్ని ఆయన అనేక సందర్భాల్లో నిన్న తన సుదీర్ఘమైన రెండు గంటల ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఏ రాజకీయ నాయకుడైనా నాయకుని మీద కోపం ఉన్నంత మాత్రాన ఆయన చేసిన మంచి పనులను మలినం చేయొద్దని చెప్పి ఒక గొప్ప సందేశాన్ని ఈటల రాజేందర్ గారు ఇచ్చారు. కొంతమంది తెలంగాణ ఉద్యమ రథసారథులుగా నడిపిన నాయకులు కూడా కేసీఆర్ కోపంతో కాళేశ్వరంపై విరుచుకుపడుతున్నారు, కాళేశ్వరం వృధా అంటున్నారు. పోరాట పార్టీల నాయకులు కూడా దాన్ని ఏం అర్థం చేసుకోకుండా గాలి మాటలు నమ్మి వాళ్ళ చారిత్రక గత్తారిక భౌతికవాదాన్ని మంటగలిపి అడ్డమైన మాటలు మాట్లాడుతున్నారు. కానీ ఇలా బీఆర్ఎస్ నుంచి బహిష్కృతుడు అయినా కూడా కేసీఆర్ గారి మీద కసి, కోపం, పట్టుదల ఉన్నా కూడా ఆనాటి ఫైనాన్స్ మినిస్టర్గా తను నిర్వహించిన పాత్ర గురించి, ఆనాడు క్యాబినెట్ సబ్ కమిటీలో ముగ్గురు సభ్యుల బృందంలో తాను ఒక సభ్యునిగా ఉండి ఏ పరిస్థితుల్లో ఈ కాళేశ్వరం, అన్నారం, సుందిల్ల, మేడిగడ్డ ఇలాంటి వాటికి సిఫారసు చేయాల్సి వచ్చిందన్న విషయాన్ని కానీ, ఫిబ్రవరి పదిహేడు కేసీఆర్ గారి జన్మదినం రోజు కేసీఆర్ గారితో కలిసి మహారాష్ట్ర ఆనాటి గవర్నర్ తెలంగాణ బిడ్డ విద్యాసాగర్ రావు గారి ఇంట్లో ఫడ్నవీస్ను పిలిచి తుమ్మిడిహట్టికి అనుమతించాలని చెప్పి అభ్యర్థించినప్పుడు ఫడ్నవీస్కు కేసీఆర్ గారికి మధ్య జరిగిన సంభాషణను కూడా ఈటల రాజేందర్ గారు ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం జరిగింది. బీఆర్ఎస్లో పుట్టి బీఆర్ఎస్లో ఎదిగి వివిధ పార్టీలకు వెళ్ళిన నాయకులు ఎంతోమంది ఉన్నారు. ఇవాళ రేవంత్ రెడ్డి కూడా అదే కోవకు వస్తాడు. ఇంకా ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో ఎంపీలుగా గెలిచిన రఘునందన్ గారు కానీ ఇంకా చాలామంది ఉన్నారు. కానీ వారెవరు కూడా ఇట్లాంటి విఘ్నతను ఏనాడు ప్రదర్శించినట్టుగా నాకు కనబడలే. వాళ్ళు గొప్ప నాయకులే కాదనను నేను. కానీ కేసీఆర్ మీద కోపంతో కాళేశ్వరం మీద అడ్డంగా మాట్లాడారు, అబద్ధాలు మాట్లాడారు. దానివల్ల జరిగిన అవినీతి ఎంతో కానీ తొంభై మూడు వేల కోట్లు ఖర్చు అయితే లక్ష కోట్లు తిన్నారని చెప్పి నమ్మలేని అపవాదులు వేశారు. కానీ రాజేందర్ అట్లా కాదు, నిజాన్ని నిజంగా ఉన్నది ఉన్నట్టుగా ఆయన చెప్పడం ఆయన నైజం. నిన్న అదే ఇంటర్వ్యూలో చెప్పాడు, గన్ పాయింట్లో చెప్పినా కూడా నేను అబద్ధాలు చెప్పను, అసత్యాలు మాట్లాడను, నాకు ఆయన మీద కోపం ఉన్నా కూడా ఉన్నది ఉన్నట్టుగా జరిగింది చెప్తాను. ఇవాళ శ్రీరామ్ సాగర్ ఎండిపోయి తన నియోజకవర్గమైన జమ్మికుంట హుజురాబాద్ ఏరియాలో ఒకటి రెండు తడులు లేక పంటలు ఎండిపోయినప్పుడు రైతుల తన్లాటను అర్థం చేసుకున్న వ్యక్తిగా, గత నాలుగైదు దశాబ్దాలలో నీళ్ల గోసను అర్థం చేసుకున్న వ్యక్తిగా, ఇక్కడ ఈ ప్రాంతంలో జరిగిన పోరాటాలను త్యాగాలను అర్థం చేసుకున్న వ్యక్తిగా ఈటల రాజేందర్ గారు కాళేశ్వరం యొక్క ఇంపార్టెన్స్ ఏంది, వరద కాలువ ద్వారా రివర్స్ పంపింగ్తో శ్రీరామ్ సాగర్ నింపడం వల్ల పద్నాలుగున్నర లక్షల ఎకరాల టేలెంట్ ఆయకట్టుకు కూడా నీళ్ళు ఎలా వచ్చాయి, ఆ ప్రాంతం వాడు కాబట్టి, ఈ ఈ తెలంగాణ మీద మమకారం ఉంది కాబట్టి, కేసీఆర్ చేసిన మంచి పనులకు సాక్షిగా ఉన్నాడు కాబట్టి, క్యాబినెట్లో భాగస్వామిగా ఉన్నాడు కాబట్టి, అప్పటి క్యాబినెట్లో ఉన్న కొంతమంది అబద్ధాలు చెప్తున్నా కూడా నిజాన్ని నిర్భయంగా చెప్పిండు. నిన్న కొన్ని లక్షల మంది ఆ ఇంటర్వ్యూని చూశారు. చూడకపోతే మళ్ళీ చూడండి, ఎందుకంటే ఇట్లా మాట్లాడే నేత మనకు దొరకడం చాలా కష్టం. ఏ పార్టీలో కూడా మనకు కనబడరు. ప్రతి పార్టీలో కూడా నాయకుని మీద కోపం ఉంటే ఆ నాయకుడు చేసిన మంచి పనులన్నీ కూడా చెత్తబుట్టలో వేస్తారు, అపవాదులనే అంటగడతారు, అబద్ధాలు చెప్తారు, తనకున్న కోపాన్నంతా కూడా వెళ్ళగక్కుతారు. కానీ రాజేందర్లో నాకు కనబడ్డ గొప్ప గుణం ఏంటంటే, ఆయన మీద ఎంత కోపం ఉన్నా ఎంత కసి ఉన్నా కూడా కాళేశ్వరంలో ఆయన చేసిన మంచి పనులను ఉన్నది ఉన్నట్టుగా ఆయన చెప్పడం జరిగింది. దాన్ని రిపేర్ చేయాల్సిన అవసరం గురించి చెప్పడం జరిగింది. కూనంనేని సాంబశివరావు లాంటి వాళ్ళు ఎంతోమంది నేర్చుకోవాల్సిన అనేక అంశాలు ఆయన నిన్న తన ప్రసంగంలో చెప్పారు. నేను హరీష్ రావు గారు మేమెవరని చెప్పిన దానికంటే కూడా ఒక జాతీయ పార్టీ నేత, ఒక ప్రతిపక్షంలో ఉన్న నేత ఆయన కాళేశ్వరం గురించి చెప్పిన దానికి ఎక్కువ శాంక్టిటీ ఉంటుంది.
కాబట్టి ఎవరైనా చూడనట్టయితే ఆ ఇంటర్వ్యూ మళ్ళీ చూడండి. నేను రాజకీయ నాయకులకు అందరికీ కూడా చెప్తున్నా, రాజేందర్ను చూసి నేర్చుకోండి. గౌరవంగా, హుందాగా, మంచి ఔదార్యంతో ఎట్లా మాట్లాడాలనో నేర్చుకోండి. మనం ఆ పార్టీని వదిలిపెట్టినా కూడా ఆ పార్టీలో ఉన్నప్పుడు జరిగిన మంచిని మంచిగానే చూడాల్సిన అవసరం ఉంటుంది. మన కేసీఆర్ నచ్చనంత మాత్రాన కాళేశ్వరం మీద విషం కక్కడం మానుకోవాలి. తెలంగాణ మీద కోపం ఉన్న వాళ్ళు కూడా, కేసీఆర్ మీద కోపం ఉన్న వాళ్ళు కూడా ఇవాళ ఈ వ్యతిరేక శక్తులతో గొంతు కలిపి కాళేశ్వరం వద్దంటున్నారు, ఈ మేడిగడ్డను మళ్ళీ రిపేర్ చేయొద్దంటున్నారు. ఎవరైతే నిజాయితీగా ప్రజల పక్షాన ఉంటారో వాళ్ళ కాళేశ్వరం అర్థమవుతుంది. సో రాజేందర్ గారికి నా అభినందనలు. అలాంటి రాజకీయ నాయకులు తెలంగాణ గడ్డ మీద ఉన్నందుకు ఈ గడ్డ ఎంతో పునీతమైంది. రాజేందర్ను చూసి నేర్చుకోవాల్సిందిగా కాళేశ్వరం మీద విషం కక్కుతున్న నేతలను, కేసీఆర్ మీద కోపంతో అబద్ధాలు అసత్యాలు చెప్తున్న వాళ్ళని నేను ప్రార్థిస్తున్నా.